నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు మసాలా వంకాయ కర్రీ చేసి చూపిస్తున్నానండి. దానికోసం పావు కేజీ వంకాయలు తీసుకున్నాను నేను. ఇప్పుడు దానికి మసాలా రెడీ చేస్తాం. ముందుగా ఒక చిన్న కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల పల్లీలు వేసుకున్నానండి. నేను ఒక పావు కేజీ క్వాంటిటీకే చెప్తున్నా నేను. మీరు హాఫ్ కేజీ చేసుకునేలాగైతే నేను చెప్పే క్వాంటిటీ డబల్ చేసుకోండి. ఒక రెండు స్పూన్ల పల్లీలు వేసా, అవి వేగిపోయినాయండి. చిన్న కొబ్బరి ముక్క సన్నగా కట్ చేసి అది కూడా వేయించుకుంటున్నా. కొబ్బరి ముక్కల బదులు మీరు కొబ్బరి పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. ఇవి రెండు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నానండి. ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసుకుంటున్నా. ఇవి కూడా బాగా వేగాలి. ధనియాలు జీలకర్ర కూడా బాగా కలుపుతూ వేపుకోండి. సిమ్లో పెట్టుకోండి, స్టవ్ హైలో పెట్టొద్దు, మాడిపోతాయి. ఇవన్నీ బాగా వేగిపోయినాయి అండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల నువ్వులు తీసుకున్నా. నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి, ఎందుకంటే ఇది ఇనుప కళాయి చాలాసేపు వేడిగా ఉంటుంది. ఆ వేడికి నువ్వులు వేగిపోతాయి అన్నమాట. కొంచెం ఇట్లా కలుపుతూ ఉంటే అవి చిటపట్లాడి వేగుతాయి. దీన్ని తీసి పక్కన పెట్టి చల్లారబెట్టేసుకుంటా. ఇవి చల్లారిపోయినాయండి. నాకు మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకొని వస్తా. కొంచెం నీళ్ళు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా పడతానండి. చూసారా, మిక్సీ పట్టుకొచ్చేసా, మెత్తగా పేస్ట్ లాగా పట్టేసా నేను. ఇప్పుడు వంకాయలు నీళ్ళల్లో వేసుకొని ఒక స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటా. ఉప్పు వేసుకుని కట్ చేసిన వంకాయలు అందులో వేయడం వల్ల మనకి నల్లగా అవ్వవు అనమాట. అందుకే ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు వంకాయకి నాలుగు ఘాట్లు పెట్టేసుకుంటా, లోపల పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో అని చెక్ చేయడం కోసం అన్నమాట. చూసారా, ఏం లేదు. ఇలా వంకాయలన్నీ చెక్ చేసుకోండి మీరు. పెద్ద వంకాయలు తీసుకున్నానండి నేను. మీరు చిన్న వంకాయలైనా తీసుకోవచ్చు. పెద్దగా ఉన్న లేతగా ఉన్నాయి, బాగున్నాయి, అందుకే నేను ఇలా తీసుకున్నా అనమాట. అన్ని చెక్ చేశానండి, ఏం లేవు, వంకాయలు చాలా బాగున్నాయి. కళాయి పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ వేసేస్తా. ఒక యాభై గ్రాములు వేసానండి ఆయిల్. వంకాయ కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేడైపోయింది. ఇందులో వంకాయలు వేయించుకుంటాం ముందుగా. కొంచెం వంకాయలు నూనెలో మగ్గినాయి అనుకోండి, గ్రేవీలో ఉడికేసరికి ఇంకా మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఒక్క రెండు నిమిషాలు వీటిని నూనెలోనే వేయించుకుంటా. కొంచెం ఉప్పు వేసానండి. ఉప్పు వేసి కొంచెం మగ్గించుకుంటా అనమాట వంకాయలు. ఇలా మగ్గడం వల్ల కూరకు చాలా టేస్ట్ ఉంటుందండి. నీళ్ళతో వేసా కదండి వంకాయలు, కొంచెం చిటపట్లు ఆడుతున్నాయి. కలుపుతూ వేయించుకోండి, ఎందుకంటే చుట్టూ వేగాలి. మీరు వేసి అలా వదిలేసారనుకోండి ఒక పక్కే వేగుతాయి మనకి. కాబట్టి కలుపుతూ వేయించుకోండి. వంకాయలు వేగిపోయినాయండి చక్కగా.
ఇలా వేగాలండి. చూసారా, చక్కగా వేగిపోతున్నాయి మనకి. ఇంకొంచెం వేగనిస్తానండి, ఒక్క నిమిషము. ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, అందుకనే కొంచెం టైం పడుతుంది. వేగిపోయినాయి అండి. ఇప్పుడు నేను వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుంటున్నా. ఈ మాత్రం వేగితే చాలు అన్నమాట మనకి. ఆ గ్రేవీలో వేసి ఆ వంకాయలు ఉడికేసరికి మెత్తగా ఉడికిపోతాయి. వీటిని పక్కన పెట్టి ఇదే ఆయిల్లో నేను మసాలా వేసుకున్నా. రెండు చెక్క, ఒక చిన్న చెక్క ముక్క, రెండు లవంగాయలు, ఒక ఇలాచి, చిన్న అనాస పువ్వు. ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ తీసుకున్నా నేను, కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎర్రగా ఎగితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు ఎగడం కోసం కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేస్తే త్వరగా ఎర్రగా వచ్చేస్తాయి ఉల్లిపాయలు. బాగా కలుపుకొని ఎర్రగా వేగనిస్తా. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం మెంతికూర వేస్తున్నానండి. మీరు మెంతికూర లేకపోతే మెంతులు వేసేసుకోవచ్చు. మనం మసాలా వేయించాం కదా, అందులో కొన్ని మెంతులు వేసుకోవచ్చు. నేను మెంతికూర ఉంది కాబట్టి మెంతులు వేసుకోలేదు. ఇప్పుడు మెంతికూర బాగా వేగిపోయింది మనకి. చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా, కొంచెమేనండి, చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసా. ఇది పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. ఒక పసుపు వేసుకున్నా, ఇది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. దీన్ని కూడా బాగా కలుపుకొని పచ్చివాసన పోయిందండి. అల్లం వెల్లుల్లి కూడా మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, మసాలా పేస్ట్, అది వేసేసుకుంటున్నా. అది వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ అంతా ఆయిల్లో బాగా ఉడకాలన్నమాట. స్లోగా ఉడకాలి. ఇది సిమ్లో పెట్టుకోండి స్టవ్. స్లోగా కలుపుతూ వే ఉడకబెట్టండి. ఎందుకంటే మనం కొబ్బరి వేసాం కదా, అడుగంటుతుంది. మనం వేసిన ఆయిల్ బయటికి రావాలన్నమాట. అప్పటి వరకు వేయించుకొని నేను ఒక స్పూన్ కారం వేసుకున్నా, ఒక రెండు స్పూన్ల ధనియా పౌడర్ వేస్తున్నా. ధనియా పౌడర్ ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఒక స్పూన్ వచ్చి జీరా పౌడర్ యాడ్ చేస్తున్నా, చిన్న స్పూను. ఈ మసాలా మొత్తం బాగా కలపాలండి. ఇది బాగా ఉడకనివ్వాలన్నమాట. మనకి మసాలా ఎంత బాగా ఉడికితే అంత మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నా. ఇది మొత్తం బాగా కలిపేసి కొంచెం వేగనిస్తా. మసాలా వేగిపోయిందండి. మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి తిప్పుకున్నా, అవి వేసేసుకున్నా. వాటికి తోడు ఇంకో చిన్న గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు ఆ గ్రేవీ ఉడకాలి బాగా, అందులో మసాలా దగ్గరికి రావాలన్నమాట కర్రీ వచ్చి. వంకాయలు కూడా వేస్తాం కదా, అవి ఉడకాలి. కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకున్నానండి టేస్ట్ కోసం, చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి, వద్దు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇదంతా బాగా మరగాలి. మూత పెట్టేసి నేను ఒక ఐదు నిమిషాలు దీన్ని మరగనిస్తానండి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. చూడండి, చక్కగా మన గ్రేవీ దగ్గరకు వస్తుంది. ఒకసారి కలిపేసుకుంటా నేను.
గ్రేవీ అంతా బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు వంకాయలు వేసేసుకుంటున్నాం. మనం ముందుగానే ఆయిల్లో మగ్గించాం కదా వంకాయలు, అవి వేసేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ గ్రేవీతో పాటు మళ్ళీ వంకాయలు కూడా మనకు ఉడకాలన్నమాట. స్లోగా కలుపుకోండి. తొందర తొందరగా కలిపేస్తే అవి బ్రేక్ అయిపోతాయి వంకాయలు. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలండి. చూసారా, మనకి కర్రీ దగ్గరకు వచ్చేసింది, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నా నేను. కొత్తిమీర వేసేసుకొని కొంచెం మసాలా, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది స్లోగా కలుపుకోవాలన్నమాట. బాగా జలుబు చేసిందండి నాకు. నా వాయిస్ మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నా. ఒకసారి స్లోగా కలిపేసి బౌల్లో తీసేసుకుంటా. టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి మనకి. చూసారా, చూస్తేనే నోరు ఊరుతుంది. నేను టేస్ట్ చేస్తున్నానండి. అన్నీ సరిపోయాయండి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి నేను వేసినవి. ఒకసారి మీరు కూడా ఇలా చేసుకోండి. ఇది రైస్తో బాగుంటుంది, చపాతీతో కూడా బాగుంటుందండి. ఉంటానండి, బాయ్.